జర్నలిస్టులకు cm revanth వార్నింగ్. ఆ అసందర్భమైన అంశాలను ప్రస్తావిస్తే న్యాచురల్ రియాక్షన్ ఉంటుంది. అసందర్భమైన అంశాలను ప్రస్తావిస్తే న్యాచురల్ రియాక్షన్. ఈ న్యాచురల్ రియాక్షన్ వెనకాల పెద్ద అర్థం ఉంది, అర్థం చేసుకోవాలి. దాడులు చేస్తాము అని ఆయన ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి హోదాలో ఉండి మేము దాడులు చేస్తాము, ఎవరైతే ప్రశ్నిస్తా ఉన్నారో వాళ్ళ మీద దాడులు చేస్తామని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నటువంటి మాట. కొండారెడ్డిపల్లి ఘటనను పరోక్షంగా ప్రస్తావించిన సీఎం, యూట్యూబ్ ఛానళ్ల ప్రశ్నలకు సర్కారులో వణుకు పుడుతుందా? ట్యూబ్కో జర్నలిస్ట్ అంటూ అసహనం మాటలు. ధ్రువ్ రాఠీ, ఆకాష్ బెనర్జీ, మెహక్ మంగల్ వీళ్ళంతా ఏ పార్టీ కొమ్ము కాస్తున్నారు? వాళ్ళంతా ఇదే యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి బీజేపీకి వ్యతిరేకంగా వార్తలు రాస్తే వాళ్ళని ప్రమోట్ చేస్తుంది కూడా ఇదే congress వాళ్ళు. సోయి లేకుండా రేవంత్ రెడ్డి నిన్న వచ్చి మాట్లాడిపోతే అది తిరిగి నీకే తగులుతుంది మళ్ళా. ఇండిపెండెంట్ జర్నలిజం పేరుతో నేడు ఎందరికో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఇదే తెలంగాణలో కూడా ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అని కొంతమంది ఉంటారు. congress పార్టీకి ఆపద వచ్చినప్పుడు ఉరుకుతారు వాళ్ళు. congress పార్టీ ప్రభుత్వం వచ్చిన కాంచి అసలు సంబంధమే లేదు. ఎక్కడో మణిపూర్కు, బంగ్లాదేశ్కు, లేకపోతే ఎక్కడికో వేరే వేరే రాష్ట్రాలకు సంబంధించి వస్తుంటాయి. కానీ తెలంగాణలో రైతులు గోసపడుతుంటే అవి కనపడవు, ఫార్మాసిటీకి సంబంధించినవి కనపడవు, ఇలా ఖమ్మం వరదలు కనపడవు, ఏవి కనపడవు. ఎందుకంటే అవి మనం చూపించకూడదు, చూపిస్తే ప్యాకేజీలు కట్ అయిపోతాయి, అంత ఆగమవుతుంది. సో కాబట్టి ఇలాంటి చాలామంది సీనియర్ జర్నలిస్టులు కొంతమంది చేస్తూ ఉన్నారు అన్నమాట ఇట్లా. The Print Shekhar Gupta, Mojo Story Barkha Dutt ఎవరు? వాళ్ళు జర్నలిస్టులు కాదా? ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయిందంటే అసలు కంటే కొసరోళ్ళదే ఎక్కువ అయిపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఆ ట్యూబ్లోళ్ళు ఎక్కడికంటే అక్కడికి పోయి అక్కడి ప్రజలు ఏదైనా మాట్లాడితే చూసిర్రా జర్నలిస్టుల మీద దాడి అంటున్నారు. ముందు జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ మీరు ఇవ్వండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో చెప్పండి. చెప్పు, నువ్వే చెప్పిగా. నువ్వు ఎవరిని జర్నలిస్ట్గా చూడాలనో ఎవరిని జర్నలిస్ట్గా చూడొద్దో నువ్వే చెప్పు. ఎందుకంటే అయిపోయింది కదా, నువ్వు అధికారంలోకి వచ్చినావు, ఇక ఇప్పుడు నీకు ప్రశ్న వద్దు. అధికారంలో కూర్చున్నాక ఎవడు ప్రశ్నించొద్దు. మొన్నటి దాకా ఇదే యూట్యూబ్ ఛానళ్ళను, యూట్యూబ్ జర్నలిస్టులను అడ్డం పెట్టుకొని నువ్వు నీ వాయిస్ వినిపించినావు. ఇవాళ నీకు భజన చేస్తున్నటువంటి ఛానళ్ళన్నీ, పత్రికలన్నీ కూడా ఆనాడు అప్పటి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాయి మెజారిటీగా. తర్వాత మెల్లమెల్లగా మార్చుకుంటూ వచ్చినాయి. ఎన్నికలకు 2-3 సంవత్సరాల ముందు మొత్తం స్టాండ్ మార్చేసి నీకు జాకీలు పెట్టి లేపినాయి. అది వేరే విషయం. నువ్వు ఏ యూట్యూబ్ ఛానల్ నమ్ముకొని అధికారంలోకి వచ్చినావు, అదే యూట్యూబ్ ఛానల్ చూస్తే నీకు భయం అవుతా ఉంది. ట్యూబ్కో జర్నలిస్ట్ అని బయలుదేరి వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టే ప్రజలు వ్యవహరిస్తారు. ఏది పడితే అది మధ్యలో అడ్డం దొడ్డం మాట్లాడి చూసిరా జర్నలిస్టులపై దాడి అంటున్నారు అంటూ యూట్యూబ్లపై cm revanth Reddy చేసిన వ్యాఖ్యలు ఇవి. పరోక్షంగా కొండారెడ్డిపల్లిలో మహిళా జర్నలిస్టులపై జరిగిన దాడిని ఆయన ప్రస్తావించారు. ముఖ్యమంత్రి స్పీచ్ వింటే ఎవరికైనా ప్రశ్నించే వాళ్ళంటే ప్రభుత్వానికి ఇంత ఉలికెందుకు అన్న ప్రశ్నలు మొదలవుతాయి. ఇప్పుడు ప్రపంచమంతా డిజిటల్ యుగంలో ఉంది. ఈ దేశ రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. అన్యాయాన్ని ఎదిరించమని రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ప్రబోధించారు. పెద్ద పెద్ద జర్నలిస్టులే ఇండిపెండెంట్ జర్నలిజం పేరుతో యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకొని వార్తలపైన విశ్లేషణ చేస్తుంటే, ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే ఇంకా యూట్యూబర్స్ అంటూ చులకన చేయడం దేనికోసం? దేనికి ఇంత భయం దేనికి రేవంత్ రెడ్డికి? ఎందుకంటే ఇక ఇప్పుడు చెప్తాను నేను. ఇప్పుడు ఇక్కడ శాటిలైట్ ఛానల్ ఇక్కడ సపోజ్ ఎన్టీవీ తీసుకుందాం. ఎన్టీవీ తీసుకుంటే దీన్ని ఓనర్ ఎవరు? నరేంద్ర చౌదరి. ఈ చౌదరి గారిని ఒక్కరిని ప్రసన్నం చేసుకుంటే రేవంత్ రెడ్డి గారు మొత్తం ఛానల్ అంతా మన చేతుల్లోకి వెళ్ళిపోతుంది. Simple logic. ABN ఎవరిది? ఆర్కేది. ఈ ఆర్కే ఎట్లాగో చంద్రబాబు మనిషి కాబట్టి ఈయనను ప్రసన్నం చేసుకుంటే ఇక ఇందులో పనిచేసేటువంటి జర్నలిస్టులు అందరూ ఆయనకు అనుకూలంగానే ఉంటారు. V6 ఉంది. V6 అయితే మరి ఊసర వీళ్ళు అనమాట. ఇది V6 కానీ వెలుగు పేపర్ కానీ. ఈ ఓనర్ వివేకు, ఈయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి ఆ ఛానల్ పనిచేస్తుంది. ఇప్పుడు congress పార్టీలో ఉన్నాడు కాబట్టి పనిచేస్తుంది. సో కాబట్టి శాటిలైట్ ఛానల్లో ఒక్కొక్క ఛానల్లో అండ్ యావరేజ్గా ఒక 400 మందిని వేసుకుందాం సిబ్బందిని. బయట ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక 50 మంది ఉంటారు జర్నలిస్టులు. ఇల్లొక 50 మంది, ఇల్లొక 50 మంది, ఇల్లొక 50 మంది. వీళ్ళందరూ ఈ పార్టీలకు congress పార్టీకి అనుకూలంగా వచ్చేస్తారు. ఏది ఒక్కరిని మేనేజ్ చేస్తే ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఇంకా మిగతా రాస్తా ఈటీవీ, మహా టీవీ, ఈటీవీ, ఇంకా ఇట్లాంటి ఛానళ్ళు చాలా ఉన్నాయి. ఇలా ఒక్కరొక్కరిని మేనేజ్ చేస్తే ఆయా ఛానల్లో పనిచేసే జర్నలిస్టులు మొత్తము దానికి అనుకూలంగా పనిచేయాలి. సో కాబట్టి ఇప్పుడు ఎట్లా ఉంటుంది? సో అందుకే శాటిలైట్ ఛానల్ అని మాత్రమే ఇప్పుడు జోకుతా ఉన్నాడు. పేపర్ ఉంది అట్లనే ఆంధ్రజ్యోతి, ఈనాడు, వెలుగు, దిశ పత్రిక, ఇట్లాంటి ఛానల్ అన్నీ ఉన్నాయి. ఈ పత్రికలు అన్నిట్లని ఒక్కరిని ఓనర్ని ప్రసన్నం చేసుకుంటే, ఓనర్కి కావాల్సినవన్నీ సమకూర్చి పెడితే అందులో పనిచేస్తున్నట్టు పేపర్లో ఛానల్లో పనిచేస్తున్నట్టు ఎంప్లాయీస్ మొత్తం కూడా దానికి అనుకూలంగా వచ్చేస్తారు. ఇవాళ నిన్న అందరినీ కూర్చోబెట్టి మాట్లాడింది కూడా గిట్లా ఇట్లాంటి సంస్థలలో పనిచేసేటువంటి వాళ్ళతోటి. అదే యూట్యూబ్ అనుకో ఇది సాధ్యం కాదు. ఇట్లా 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 మేనేజ్ చేసుడు సాధ్యం కాదు. పైకెళ్ళి ఇంకొకటి ఏమైపోయింది, ఈ యూట్యూబ్లో వచ్చేటువంటి వార్తలని వీటిని ప్రజలు పెద్దగా చూడట్లేరు. ఏమిటని ఈ ఛానళ్ళని పెద్దగా అంత అద్భుతంగా చూసేటువంటి పరిస్థితి లేదు. ఏదో సాంప్రదాయబద్ధంగా పోతూ ఉంటాయి కొన్ని. కానీ ఎందుకంటే వార్తని విడమర్చి ఏది ఒప్పు ఏది తప్పు ఏం జరుగుతుంది అని క్లియర్గా వీళ్ళు చెప్పరు. ఎంతసేపు ఉన్న ఒక ఫార్మాట్లో వెళ్ళిపోతూ ఉంటారు. అదే యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. ఇవాళ ఇప్పుడు పత్రిక ఉంది, ఈ పత్రికలో వచ్చింది ఏది ఏంది కథ అనేది విడమర్చి క్లియర్గా ముందు వెనకది ఏమేమి ఉన్నాయి ఏంటి కథ దాన్ని మొత్తం కథను తీసుకొచ్చి ఇప్పుడు చెప్తారు. అది యూట్యూబ్ ఛానల్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు గతంలో ఇదే ఇదే రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి యూట్యూబ్ ఛానళ్ళకే చాలామందికి ఆయన ప్రోత్సాహం ఇచ్చేవాడు. సో ఇప్పుడు మాటుగా అదే ప్రభుత్వంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ఇదే యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని ఆయన ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉంటే, ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉంటే మింగుడు పడతలేదు, నిద్ర పడతలేదు. 10 నెలల్లో చూసినాం కదా ఎంతమంది జర్నలిస్టుల మీద దాడులు అయినాయి, ఎన్ని కేసులు అయినాయి. ఇప్పుడు నిన్న ఏం చెప్తా ఉన్నాడు ఇక డైరెక్ట్గా, మీరు ఇట్లనే అసందర్భమైనటువంటి అంశాలను ప్రస్తావిస్తే, అంటే ఇప్పుడు రైతు బంధు రాలేదని మనం మాట్లాడినాం అనుకో, ఇది అసందర్భం ఆయనకు. ఆయన సందర్భం ఏంది? ఇప్పుడు జర్నలిస్టులను జోకాలి, ఏ జర్నలిస్టులను ఆయనకు జోకేటువంటి జర్నలిస్టులను మనం జోకాలి, అది చేస్తే ఆయనకు సంభవం ఉంటుంది. ఇప్పుడు అది కాకుండా మనం రైతు బంధు రాలేదు, పింఛన్ ఇంకా 4000 కాలేదు, 2500 రూపాయలు మహిళలకు రాలేదు, ఇట్లాంటివి మనం మాట్లాడినాం అనుకో, ఇక వెంటనే ఆయన కోపం వస్తుంది. మన మీద ఏం చేస్తాడు, న్యాచురల్ రియాక్షన్. అంటే నువ్వు తప్పుడు వార్తలు రాస్తే మేము దాడులు చేస్తాము, నువ్వు ఏదన్నా సందర్భం లేని వార్తలు రాస్తావు అనుకో మేము దాడులు చేస్తాము అని చెప్పేసి నిన్న వార్నింగ్ ఇచ్చిండు మన రేవంత్ రెడ్డి గారు, జర్నలిస్టులకు వార్నింగ్ ఇచ్చిండు. ఇది అందుకే యూట్యూబ్ను మెయింటైన్ చేయడం కష్టమవుతుంది కాబట్టి ఇప్పుడు ఇంకా 2 రోజులు పోయినాక ట్విట్టర్ని, యూట్యూబ్ని అన్నిటిని క్లోజ్ చేసేయి. మొత్తానికి జర్నలిస్టుల మీద ఉక్కుపాదం మోపుతా ఉన్నాడు. నిన్న కొంతమంది నిజంగా మా జర్నలిస్టులలో కూడా అల్ప సంతోషులు ఉంటారు. ఆ పేపర్లు రాగానే ఇంక ఏదో ఇల్లు కట్టేసి అలా తోలినట్టుగా అదేస్తా ఉన్నారు. సంతోషం రావడాన్ని, మీకు ఆ ఇల్లు రావడాన్ని ఎవరు కూడా వ్యతిరేకించడం లేదు. కానీ ఆయన మీకు ఒక ఇల్లు ఇస్తున్నట్టు, ఒక కుక్కకు బొక్కేసినట్టుగా మీకు పత్రాలు చేతిలో పెట్టి జర్నలిస్టులు మొత్తాన్ని వాడుకొని వదిలేసినటువంటి వాళ్ళని ఇప్పుడు ఆ విధంగా చేస్తూ ఉంటే మీరు సప్పట్లు కొడుతున్నారు చూడు, దానికి సిగ్గు అనిపిస్తూ ఉంది. జర్నలిస్టులను తిడతా ఉంటే మీరు సప్పట్లు కొట్టుడు, ఇవి చూసిరా రేపటి నాడు మా ప్లేస్లో మీరుంటారు, మీ ప్లేస్లో మేము ఉంటాం. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఆ రోజు మరి ఎట్లా ఉంటుందో పరిస్థితి కూడా ఆలోచన చేసుకోండి. ఒకరి ప్లేస్లో ఒకరు ఉంటారు. ఎప్పుడు యూట్యూబ్లుగానే ఉండవు, ఇంకొంచెం పైకి అవుతాయి, ఇంకొంచెం పెద్దగా అవుతాయి, ఇంకా డిజిటల్ అవుతాయి. సమయం కుదిరితే, కాలం కలిసి వస్తే అది శాటిలైట్ కూడా అవుతుంది. సో కాబట్టి ఎప్పుడు ఒక తిరగనే ఉండదు పరిస్థితి. ఎప్పుడు congress పార్టీ అధికారంలో ఉండదు, రేపు ఇంకొక పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇవాళ congress పార్టీని జోకుతున్నటువంటి వాళ్ళందరినీ ఇవాళ ఏదైతే ఆ congress పార్టీ ఇచ్చినటువంటి హామీలను వ్యతిరేకంగా హామీలను మర్చిపోయి ప్రజలను మోసం చేస్తూ ఉందో దాన్ని ప్రశ్నిస్తే జర్నలిస్టులను ఏ విధంగా అయితే ఇబ్బందులు పెడతా ఉన్నారో, రేపు వీళ్ళు కూడా సినిమా మారిన తర్వాత ఆ రకంగానే మీకు వస్తుంది పరిస్థితి. ఎందుకు ఈ వ్యత్యాసం తీసుకొస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అలా? ఎందుకంటే ఇక జర్నలిజం అనేది విచ్ఛిన్నం అయిపోవాలి, జర్నలిస్టులు విచ్ఛిన్నం అయిపోవాలి. నేను అధికారంలోకి వచ్చిన దాకా వాళ్ళందరినీ మనము అది చేసినాం, అధికారంలోకి వచ్చినాక వీళ్ళ లోపల వీళ్ళకే తన్నులాటలు పెట్టాలి, ఇది ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనమే అర్థం చేసుకోవాలి, కొంత విజ్ఞతతో ఆలోచించాలి. పాలకుడు ఎప్పుడైనా సరే వాని స్వార్థం కోసమే ఆలోచన చేస్తాడు. ఇవాళ మీకు ఏదో ఇళ్ల పట్టాలు ఇచ్చేసి యూట్యూబ్ జర్నలిస్ట్ అందరి మీద మీరు దాడి చేయండి, యూట్యూబ్ జర్నలిస్ట్ అందరి మీద మీరు అసలు జర్నలిస్ట్ అనే గుర్తించొద్దు, ఎవడు గుర్తించాలి ఎవరు గుర్తించొద్దు, కోర్టు నువ్వే, చట్టం నువ్వే, అన్నీ నువ్వేనా? అల్లా ఆయన Srinivas Reddy media press academy chairman ఎన్ని సంవత్సరాలు ఉంటాడు ఆయన? ఎన్నేళ్ళు ఉంటాడు? మహా అయితే నీ ప్రభుత్వం 4 రోజులు ఉంటాడు, తర్వాత ఉంటాడా? పీకి అవతల నూకరా? సో కాబట్టి అన్నిటికీ ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. నీ భాషలోనే చెప్పాలంటే రేవంత్ రెడ్డికి కూడా నీ అధికారానికి నీకు కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అది ఇంకొక 4 ఏళ్ళు ఉంది. ఆ 4 ఏళ్ళ దాకా నువ్వు ఎంత ఎగిరి దుంకుతావో దుంకు. నీ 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 సోకాళ్ళు నీ భజన జర్నలిస్టులకు కూడా 4 years expiry date. దాని తర్వాత మళ్ళీ కొత్త మెడిసిన్ వస్తుంది, కొత్త కథ వస్తుంది, ఇవన్నీ మళ్ళీ ఎట జరగాలనో అటు జరుగుతాయి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కాబట్టి జర్నలిస్టుల మధ్య ఒకటి ఇది పెట్టాలి. ఎందుకంటే ఇదే యూట్యూబ్ను వాడుకొని నేను అధికారంలోకి వచ్చిండు, ఇప్పుడు అదే యూట్యూబ్ ఈయనకు నిద్ర లేకుండా చేస్తూ ఉంది. సో కాబట్టి ఇప్పుడు యూట్యూబ్ జర్నలిస్టులను నిర్వీర్యం చేయాలి. బయట సమాజంలోకి పోయినా కానీ ఏ మీది యూట్యూబ్ ఛానల్, మీరు ఎవరు, ఏ ట్యూబ్ మీ ట్యూబ్ అని చెప్పేసి వాళ్ళని ఎగతాళి చేయాలి. సో కాబట్టి ఈ విధంగా జర్నలిస్టులను పలచన చేసి ఎక్కడ కూడా వాళ్లకు గౌరవం దొరకకుండా, ఎక్కడ కూడా అది కాకుండా ఒక చేసేటువంటి ఒక విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నము రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఇది నీ మెడకే చుట్టుకుంటుంది రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ప్రజల దగ్గరికే పోవాల్సిన అవసరం లేదు నీ పాపాలను, నువ్వు చేసినటువంటి దుర్మార్గాలను ఎత్తి చూపడానికి. ప్రజల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఇలా ఫోన్ ఉన్నది, ఆ ఫోన్లో వీడియో తీసి పంపిస్తే కూడా ఇలాంటి స్క్రీన్ మీద వేసి కూడా నీ భాగవతమును, నీ భరతాన్ని మొత్తం నీ బట్టలు ఇప్పి చూపించవచ్చు. సో కాబట్టి నువ్వు నియంత్రించాలనుకోకు, అది ఇంకా చాలా ప్రభంజనం అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే చాలా చేసినావు, ఇంకా ఇంకా ఏం చేస్తావో చూస్తాం కూడా. ఇంకా ఏం కాలే, ఇది సంవత్సరం కూడా కాలే, ఇంకా ఇంకా 4 ఏళ్ళు ఉంది. 3 ఏళ్ళ తర్వాత నీకు ఉంటుంది సినిమా చూడు, మామూలుగా ఉండదు. నీ పాలన 3 ఏళ్ళు ముగిసిన తర్వాత నీకు 2 సైడ్కి వెళ్ళి కాదు, నీకు 4 సైడ్లకి వెళ్ళి ఎన్ని హోల్స్ ఉంటాయో అన్ని హోల్స్లోకి వెళ్ళి వాయిస్తూ ఉంటారు జనం, మామూలుగా వాయించరు. సో అప్పుడు తెలుస్తుంది యూట్యూబ్ పవర్ ఏంది, జర్నలిస్టుల పవర్ ఏంది, ఏంది కథ అనేది. ప్రజలకు పాలించమని నీకు అధికారం కట్టబెడితే జర్నలిస్టుల మీద మాట్లాడు, నిరుద్యోగులను పట్టుకొని ముదిరిపోయిన బెండకాయలనుడు, ఇట్లా జనాలను తిట్టుడు. ఇదే మాట కనుక పుసుకున్న కేసీఆర్ కేటీఆర్ లాంటి వాళ్ళు అంటే ఇవాళ ఒక్కొక్క ఆయన ఎట్టెట్టే ఎగురుతుండే తెలుసా అసలు? ఓ 10-10 ఫీట్లు పైకి ఎగురుతుండే భూమికి జానడున్నా కానీ.
అసలైన జర్నలిస్టులు అంటే ఇది ఆంధ్రజ్యోతి అసలైన జర్నలిస్టులు. వీళ్ళకు ఈ ఆంధ్రజ్యోతిలో పనిచేసే వాళ్ళు మాత్రం జర్నలిస్టులు. ఈనాడు ఇలా పనిచేసే అసలైన జర్నలిస్టులు, ఇందులో పనిచేసేటువంటి వాళ్ళు మాత్రమే అసలైన జర్నలిస్టులు. వెలుగు. ఇప్పుడు ఇంకొకటి ప్రధానంగా నీకు చెప్పడం మర్చిపోయాను నేను. దాదాపు ఒక 16-17 ఛానళ్ళు ఉన్నాయి. దీంట్లో 70% ఛానళ్ళు ఆంధ్ర వాళ్ళయే. అంటే ఆంధ్ర వాళ్ళ కింద పనిచేసేటువంటి వాళ్ళు మాత్రమే అసలైన జర్నలిస్టులు. మిగతా తెలంగాణ పక్షాన ఉండి తెలంగాణ కోసం మాట్లాడుతూ జర్నలిస్టులు గారు రేవంత్ రెడ్డి గారి నిర్వచనం ప్రకారం. చూద్దాం ఇది ఎందాక పోతుందో, ఏ విధంగా పోతుందో చూద్దాం, ఎట్టెట్టవుతుందో చూద్దాం. మేమేం ఉన్న పలంగా ఇయ్యాల ఇయ్యాల వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టలే, ఇయ్యాల ఇయ్యాల వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టలే. సాక్షి పేపర్తో స్టార్ట్ అయింది మా జర్నీ. సాక్షి పేపర్లో 2 సంవత్సరాలు పనిచేసినాం. దాని తర్వాత ఎన్టీవీ ఛానల్లో 2 సంవత్సరాలు పనిచేసినాం. V6లో సుదీర్ఘకాలం పాటు 6 సంవత్సరాలు పనిచేసినాం. 10-15 సంవత్సరాల జర్నలిజం ఎక్స్పీరియన్స్ ఉంది. ఎవరు ఇవాళ రేపు వచ్చేసి అన్ని మళ్ళా టాప్ టాప్ ఛానళ్ళనే నిన్న మొన్న వచ్చేసి ఉరికొచ్చి ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు గారు ఎవరు? ఇలా ఉన్న జర్నలిస్టులు అందరూ చూడు నువ్వు, సిగ్నల్ టీవీ కానీ, మిర్రర్ టీవీ కానీ, లేకపోతే స్క్రైబ్ కానీ, సరిత కానీ, విజయారెడ్డి కానీ, శివారెడ్డి కానీ, లేకపోతే వైఆర్ టీవీ రంజిత్ కానీ, ఆకుల శ్రీనివాసరెడ్డి కానీ, ఉద్యమకారులు ప్లస్ జర్నలిస్టులుగా పనిచేసేటువంటి వాళ్ళు. ఎవరో రోడ్డు మీద నుంచి వచ్చి సడన్గా వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఎవరు నడతలేరు. అందరూ టాప్ ఛానళ్ళల్లా, పెద్ద పెద్ద సంస్థలల్లా దశాబ్దాల కాలం పాటు పని చేసి తర్వాత వచ్చి అలా వాళ్ళ అలా నచ్చక బయటకు వచ్చి నడిపించుకుంటా ఉన్నారు. నేను గొట్టాల లెక్క కనపడతా ఉన్నా ఇవాళ ఏ ట్యూబు ఏంది కథ అనేది. అన్నింటికి ఉంటుంది, యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది, నీ రియాక్షన్కి కూడా ఇంకా సూపర్ యాక్షన్ ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు. దాన్ని.